తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణులకి జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సీజన్ కాబట్టి 13వ తారీఖు రోజున ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మొన్న మన మెదక్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు గారిని కూడా లైన్లోకి తీసుకొని మాట్లాడినాం. తప్పకుండా అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించిన చట్టంలో మార్పులు తెచ్చే విధంగా పార్లమెంట్లో పోరాటం చేయాలి, చట్టంలో మార్పులు చేయించాలి. కార్పెంటర్ వృత్తిదారులకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా చట్టంలో మార్పులు చేయించాలి అని మాట్లాడినాం. తప్పకుండా చేయిస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఈరోజు మనం జహీరాబాద్ బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి B.B.పాటిల్ గారికి ఫోన్ చేసి మాట్లాడదాం. అన్నను కూడా తప్పకుండా పార్లమెంట్లో విశ్వకర్మల కోసం మాట్లాడాలని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేద్దాం.
హలో.
అన్నా నమస్తే.
చెప్పండి అన్న.
అన్న, నేను Kondoju Narasimhachari, Vishwakarma TV channel.
చెప్పండి అన్న, ఏం?
హలో.
చెప్పండి చెప్పండి అన్న, చెప్పండి.
అయితే విశ్వకర్మలకు చాలా సంవత్సరాలుగా ఈ అక్రమ దొంగ బంగారం కేసుల మీద పోలీసు వాళ్ళతో వేధింపులు ఉన్నాయన్న. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టం అది.
చెప్పండి.
అయితే ఈ కార్పెంటర్ వృత్తి చేసే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బందులు ఉన్నాయి. మీరు ఎంపీగా గెలిచిన తర్వాత తప్పకుండా విశ్వకర్మల కోసం పార్లమెంట్లో పోరాటం చేస్తామని ఒక మాట ఇవ్వండి. మీ పార్లమెంట్ పరిధిలో.
100% చేస్తాను. ఇంతకు ముందు కూడా అన్ని కమ్యూనికేషన్ అన్ని కాసుకొని నేను చేసిన, ఈ గొర్రె కూడా చేస్తాను. అది నా బాధ్యత ఉంటుంది. నేను జహీరాబాద్ పార్లమెంట్ విషయం కాదు, తెలంగాణ స్టేట్ ఇష్యూ ఉంటే కదా నా బాధ్యత ఉంటుంది. ఇంతకు ముందు కూడా నేను చెప్పిన లాస్ట్ 19లో 2019 to 24లో నిజామాబాద్ ఎంపీ లేకుంటే కూడా నా బాధ్యత.
అన్న అన్న అన్న
ఏమైనా స్టేట్ లెవెల్లో ఏ పని ఉంటే కూడా నా చేసి నా బాధ్యత, నా కాన్ఫిడెంట్ ఉంటుంది, నేను చేసుకొస్తాను. ఛాన్సెస్ ఉంటే తప్పకుండా చేసుకొస్తాను,
తప్పకుండా ఏంటన్నా, మా ఈ విశ్వకర్మల పార్లమెంట్ పరిధిలో 1,00,000 ఓట్లు ఉంటాయి మన జహీరాబాద్ పార్లమెంట్.
100% చేసుకొస్తాను అలా. మాది ఓబీసీ కోసానికి 26 కమ్యూనిటీస్ ఉన్నాయి. మరాఠా, లింగాయత్ కమ్యూనిటీ ఎక్కడ ఉంటే కూడా ఇంకా 24 కమ్యూనిటీ వేరే ఉన్నాయి. అందుకోసం కూడా పర్టికులర్ గా ఎవ్రీ పార్లమెంట్ సెషన్ లో తప్పకుండా ఎన్సీబీసీ చైర్మన్ కు మాట్లాడతా, వాళ్ళకు కొన్ని రికమెండేషన్ చేసుకుంటా, తర్వాత వాళ్ళది పబ్లిక్ హియరింగ్ చేపిస్తాం. పబ్లిక్ హియరింగ్ చేపిసి సోషల్ జస్టిస్ మినిస్టర్ తోలేస్తాం. అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళకు పర్సువేషన్ చేస్తాం, కంటిన్యూ కన్సిస్టెంట్ చేస్తాం. అది మా బాధ్యత. ప్రతి ఒక్క తెలంగాణ ఎవరు కూడా ఉంటే, వాళ్ళ కమ్యూనిటీ ఉంటే మా బాధ్యత. మాకు ఎంపీ చేసిందంటే ఇది చేయకుంటే ఏం అక్కడ పోయి ఏం చేసి ఉంటుంది మరి.
తప్పకుండా తప్పకుండా మీకు ప్రత్యేకంగా
100% అలా నేను చెప్తున్నా కదా, 100 ఇక్కడదే కాదు, ఇంకా వేరే ఎక్కడిది కూడా చేసిన. మా ఏఎన్ఎం సబ్జెక్ట్ ఉంటే నేను మాట్లాడినా. అయితే ఇప్పుడు వాడు ఇంత హ్యాపీ ఉందని నేను చెప్తా. ఒక బ్యాంక్ సబ్జెక్ట్ ఉండే, ఆ సబ్జెక్ట్ అంటే త్రూఅవుట్ కంట్రీ వైడ్ ఉండే. అది మన స్టేట్ వాళ్ళు వచ్చి మాట్లాడితే వాళ్ళు మొత్తం కంట్రీకి అది బెనిఫిట్ అయింది. అది ఎంతో అప్రిషియేట్ చేసిన గ్రామీణ नो प्रॉब्लम, అది నా బాధ్యత అన్న, 100%.
ఓకే, ఓకే. కొంచెము మీటింగ్లలో కూడా విశ్వకర్మల కోసం మాట్లాడండి అన్న.
ఫస్ట్ పార్లమెంట్ సెషన్లోనే మాట్లాడతాను, అది కూడా చెప్తాను. ఫస్ట్ సెషన్లో ఎప్పుడు ఛాన్స్ వస్తే 0 అవర్ కానీ, 377 కానీ, క్వశ్చన్ అవర్ కానీ, ఆ క్వశ్చన్ 0 అవర్లో, 377లో తప్పకుండా మాట్లాడింది నా బాధ్యత. ఎట్లా రిక్వెస్ట్ చేసుకొని మీకు within a month first సెషన్లో, సెషన్ స్టార్ట్ అయ్యి క్లోజ్ కాకముందే మీకు మాట్లాడింది ఒక క్లిప్స్ తోలిస్తాం.
తప్పకుండా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. కొంచెం మీటింగ్లలో కూడా విశ్వకర్మల కోసం మాట్లాడండి అన్న. ఓకే అన్న, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పకుండా విశ్వకర్మల ఓట్లు తప్పకుండా మీకు పడేటట్టుగా చూస్తాం. మన
అన్న, నా బాధ్యత అంటున్నా కదా, నేను నాకు కాన్ఫిడెంట్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఢిల్లీ పని అంటే నేను
కొంచెం విశ్వకర్మలను దృష్టిలో పెట్టుకోండి అన్న, మీటింగ్లలో కూడా విశ్వకర్మల కోసం మాట్లాడండి.
నా బాధ్యత.
ఓకే, ఓకే అన్న, ప్రత్యేకంగా ధన్యవాదాలు మీరు లైవ్లోకి వచ్చినందుకు, మీ సమయం కేటాయించి. Okay, okay, thank you, thank you అన్న. B.B. పాటిల్ అన్న చాలా బ్రహ్మాండంగా మాట్లాడిండు. ఎందుకంటే అన్నకు కొంచెం వాళ్ళది మహారాష్ట్ర బార్డర్ కాబట్టి తెలుగు స్పష్టంగానే మాట్లాడిండు, కానీ అంత మన తెలంగాణ తెలుగు రాదు. తప్పకుండా ఫస్ట్ సెషన్లోనే విశ్వకర్మల కోసం నేను మాట్లాడతాను. ఒట్టిగా మాట్లాడడం కాదు, పార్లమెంట్లో మాట్లాడి, మినిస్టర్లతో మాట్లాడి తప్పకుండా విశ్వకర్మలకు మేలు జరిగే విధంగా చేస్తాననే అభిప్రాయం తెలియజేయడం జరిగింది. లైవ్లో కాకుండా ముందు కూడా మాట్లాడడం జరిగింది. బ్రహ్మాండంగా చేస్తా అని చెప్పారు. రేపు కూడా మళ్ళీ బండి సంజయ్ గారిని, ధర్మపురి అరవింద్ గారిని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళను అందరినీ కూడా లైవ్లోకి తీసుకుందాం. తప్పకుండా మనకు తెలిసినంత మట్టుకైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఖచ్చితంగా ఈ రెండు చట్టాలలో మార్పులు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ, ప్రత్యేకంగా B.B. పాటిల్ అన్నగారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విశ్వకర్మల కోసం కూడా మాట్లాడాలని చెప్పి మళ్ళీ రేపు లైవ్లో కాకుండా ఫోన్లో కూడా మాట్లాడి చెప్పి, ఒకరోజు ఈ ఎంపీ క్యాండిడేట్లను కూడా ఒక ఈ 4-5 రోజులలో రోజు ఒక ఇద్దరు ముగ్గురిని కలిసే ప్రయత్నం కూడా చేసి విశ్వకర్మల కోసం మాట్లాడే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుందాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.